చెల్పూరు గ్రామంలో పురాతనమైనటువంటి ఒక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అది పద్నాలుగు వందల ముప్పై రెండవ ఫసీలో నిర్మించినటువంటి ఒక దేవాలయం. అది జీర్ణం, విగ్రహం, మూల ప్రతిష్ట, మూల విగ్రహం విరాట్టు కొంత భిన్నమైనటువంటి ఒక సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ ఆ ప్లేస్లో కొత్త విగ్రహం తీసుకొచ్చి అదేవిధంగా నవగ్రహాలు, ధ్వజస్తంభము, అదే మాదిరిగా ఈ కళ్యాణ మండప నిర్మాణము, ఇవన్నీ కూడా భక్తులందరి సహకారం చేత ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పించి దానికి సంబంధించినటువంటి ఒక దాతలందరూ కూడా వాళ్ళందరినీ సమకూర్చుకొని, ముఖ్యంగా అకినపల్లి వంశీయులు, నరారి సుశీలమ్మ గారి యొక్క పుత్రులు, అదేవిధంగా కొంతమంది అనేక రకాల దాతలు, ఈ అందరి సహకారం చేత మేము ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా చెల్పూరు గ్రామంలో అత్యంత పురాతనమైనటువంటి ఒక లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చాలా ప్రతిష్టాపన, చాలా చాలా అద్భుతమైనటువంటి ఒక శక్తివంతమైనది. ఎందుకంటే పూర్వం ఇక్కడ సత్తయ్య గారు, గోపయ్య గారు వాళ్ళందరూ కూడా చెప్పేది ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహాత్మ్యం వలన వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతుంటాయి. ఈ బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ రేపు ఎల్లుండి అదే టైంలో చేద్దామనేటువంటి ఒక సంకల్పం చేద్దాం. మా లక్ష్మణాచార్యులు, అదేవిధంగా శేషాచార్యులు, కృష్ణమాచార్యులు, కొండమాచార్యులు, వెంకటరమణాచార్యులు, అదేవిధంగా రాంబాబుచార్యులు, వీళ్ళందరూ ఆచార్యవర్యులందరూ కూడా కూర్చొని మేము ఒక నిర్ణయానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. దానికి ఈ గ్రామం వారే కాకుండా ఇతర గ్రామాల వారు కూడా సహకరించారు. అదేవిధంగా అకినపల్లి మల్లయ్య సారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వెంకన్న సారు వారి యొక్క కుటుంబ సభ్యులు, అదేవిధంగా సత్యనారాయణ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు అందరూ అనేక రకాలుగా ఒక నవ నవగ్రహాలు, ధ్వజస్తంభము, మూర్తి, లక్ష్మీ నరసింహస్వామి మూర్తి ప్రతిష్ట, ఇవన్నీ కూడా వాళ్ళందరి సహకారం చేత, ఇంకా ఇతర భక్తులందరి చేత సహకారం చేత ఇవాళ ఈ అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం విశ్వేశ్వరు, అకినపల్లి విశ్వేశ్వరు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అదే అదేవిధంగా ఇంకా ఇతరత్ర వేరే గ్రామాల నుంచి కూడా నాకు సహకరించినటువంటి ఒక దాతలు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వనజా వెంకటేశ్వరరావు అని చెప్పి వాళ్ళు ఉత్సవ విగ్రహాలు తెప్పించారు. అదేవిధంగా అనేక మంది మరియు బింగి శ్రీధర్ బిఎస్ఆర్ గార్డెన్ హుజురాబాద్ ఆయన నేను చెప్పగానే ఈ స్లాబ్కు సరిపడా సిమెంట్, అట్లా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి తోచిన విధంగా వారందరూ కూడా ఈ రకంగా సహకరించి ఇవాళ అద్భుతమైనటువంటి ఒక కళ్యాణ మండపాన్ని, ఈ కళ్యాణ మండపమే కాకుండా ఇవన్నీ కూడా మూర్తి ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, నవగ్రహ ప్రతిష్టాపన, నాగేంద్ర స్వామి ప్రతిష్టాపన, ఇవన్నీ కూడా చేయ సంకల్పించి ఇవాటి నుంచి ప్రారంభమైంది. ఈ ఇవాళ అందరూ కూడా రేపు కుంకుమార్చనలు ఉంటాయి మహిళల చేత పదిన్నర గంటలకి గ్రామంలోని మహిళలందరూ కూడా వచ్చి ఇక్కడ కుంకుమార్చనలు కూడా చేయ నిశ్చయించడం. కాబట్టి మీరందరూ కూడా యథాశక్తి తోచినంత, ఏ దేవుడు కూడా శక్తికి మించి చేయి నాయన అని చెప్పట్లేదు, అప్పు చేసి కూడా తీసుకువచ్చి చేయమని చెప్తలేడు.
పాపనదా. అదేవిధంగా ఆ యొక్క శక్తి మేరకు శక్తి వంచన లేకుండా కూడా చేసి ఆ యొక్క లక్ష్మీనారాయణ యొక్క కృపను కృపకు పాత్రలు కావాలి. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక మూర్తి ప్రతిష్టాపన, ఒక దేవాలయ ప్రతిష్టాపన అనేది సామాన్యమైన విషయం కాదు. ఎన్నడో మన తాతల తండ్రులు కాలం చేసిన నాటి దాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించుకు పునరుద్ధరించుకొని వీళ్ళందరూ కూడా నా గ్రామస్తులందరూ, చెల్పూరు గ్రామస్తులు ప్రతి వారు పేరు పేరున అనేక మంది ఆ పేర్లన్నీ కూడా నేను దాతల పేర్లు కూడా నా ధర్మంగా అన్ని రాయిస్తా ఉన్న పేర్లు ఎవరెవరు ఎంత ఇచ్చిందనేటువంటి విషయాన్ని రాయిస్తా ఉన్నాం గోడల మీద. ఎందుకంటే అది మాకు బలం, ఆ బలం మాకు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళందరూ కూడా దీనికి సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ మరొక్కసారి ఆశీపూర్వక అభినందనలు. అనేక రకాలుగా వాళ్ళ యొక్క కుటుంబాలు నిత్య కళ్యాణం పచ్చదనంగా వెలగాలని చెప్పి కోరుకుంటూ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కరుణ కటాక్ష కృపాక్ష వీక్షణలను కూడా వారి కుటుంబాలపై ఉండాలి. మన గ్రామమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా సస్యశ్యామలంగా పాడి పంటలతో రైతులు, ఇతరత్రా ఉండబడేటువంటి ఒక అనేక రకాలుగా ఉద్యోగస్తులు కానీ ఇంకా ఇతరత్ర అనేక రకాల వృత్తుల్లో ఉన్న వారందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. బోలో లక్ష్మీ నరసింహస్వామి వరద గోవిందా,
జై శ్రీమన్నారాయణ, జై.
జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.